So hi friends, welcome to our channel. So నిన్న జరిగినటువంటి ఈవెంట్ ఏదైతే ఉందో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఆర్ఎఫ్సిలో చాలామంది ఫ్యాన్స్ వచ్చారు అక్కడికి. ఇరు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా, ఏపీ తెలంగాణ నుంచి, అలాగే కర్ణాటక నుంచి, అలాగే అమెరికా నుంచి వచ్చి వచ్చినటువంటి అభిమానులు కూడా ఉన్నారు. ఎందుకంటే రాజమౌళి గారి కెరియర్లో కావచ్చు, లేకపోతే మహేష్ బాబు గారి కెరియర్లో కావచ్చు, ఇది ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అని చెప్పేసి నిన్న రిలీజ్ అయినటువంటి ఆ గ్లిమ్సెస్ తాలూకు వీడియో చూస్తుంటేనే మనకు అర్థమవుతుంది. అయితే సోషల్ మీడియాలో నిన్నటి నుంచి కూడా నిన్న రాజమౌళి గారి స్పీచ్ ఎప్పుడైతే ఆయన మాట్లాడారో దాని తర్వాత అక్కడ జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ కావచ్చు, అన్ఫార్చునేట్గా ఆ ఈవెంట్లో. సో దాని తర్వాత రాజమౌళి గారు స్పీచ్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో, సో అప్పటి నుంచి కూడా సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి ట్రాల్స్. అసలు ఎందుకు ట్రాల్ చేస్తున్నారు అని అంటే, రాజమౌళి గారు ఇచ్చినటువంటి స్పీచ్లో ఒక మాట, ఒక statement, straight to the point వచ్చేస్తాను. స్టేట్మెంట్ ఏంటంటే, నేను దేవుణ్ణి నమ్మనండి, కానీ మా నాన్నగారు ఇందాక నా దగ్గరికి వచ్చి హనుమాయే నీ గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పుడు ఇది జరిగిన తర్వాత ఇదేనా నడిపించేదని చెప్పేసి నా కోపం వచ్చింది అని చెప్పేసి ఆయన చెప్పారు. అసలు ఆయనకి కోపం రావడానికి గల రీజన్ ఏంటి? అసలు కోపం వస్తే నువ్వు దేవుణ్ణి అనేస్తావా అని చెప్పేసి ఇలా సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు. ఇట్లా రాజమౌళి గారి గురించి, దేవుడి మీద కోపం వస్తే దేవుడి సినిమాలు ఎందుకు తీస్తాం, ఇలా రకరకాలుగా కామెంట్స్ చేస్తాం. దేవుడి దేవుడి మీద కోపంతో దేవుడి సినిమాలు తీస్తూ దాని మీద డబ్బులు సంపాదిస్తున్నావా అంటూ ఇలా రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. సో నేను పర్సనల్గా దాని గురించి మనం కొంచెం ప్రాక్టికల్గా మాట్లాడదాం, లాజికల్గా మాట్లాడదాం. సో మనమందరం కూడా నిన్న జియో హాట్స్టార్లో నేను లైవ్లో చూసా. లైవ్లో చూసేటప్పుడు నాకేమనిపించిందంటే, చాలాసార్లు అంటే చాలా యాడ్స్ డిస్ప్లే, ఆబ్వియస్లీ పెద్ద ప్రోగ్రామ్ కాబట్టి, పెద్ద ఈవెంట్ కాబట్టి ఆబ్వియస్లీ స్పాన్సర్స్ ఉంటారు, యాడ్స్ అనేవి వస్తుంటాయి. అది కాసేపు పక్కన పెడదాం, అది కాదు ఆ ప్రాబ్లం. చాలా గ్లిచ్ వచ్చింది మనకి, వీడియో ఆగటం, మధ్యలో కాసేపు ఆగి ప్లే అవ్వడం, లేకపోతే మైక్ సరిగ్గా పనిచేయకపోవడం. నేను సుమా గారు ఎంత బాగా హ్యాండిల్ చేశారంటే, హ్యాట్స్ ఆఫ్ టు సుమా గారు, సింగిల్ హ్యాండెడ్లీ బాగా హ్యాండిల్ చేశారు ఆవిడ. ఒక పక్క రాజమౌళి గారికి ఆ ఈవెంట్ ఎలా జరుగుతున్నటువంటి టెన్షన్, ఎందుకంటే చాలా పెద్ద పెద్ద అంటే చిన్న చిన్న పిక్సెల్స్తో కూడినటువంటి పెద్ద డిస్ప్లే, నూట ముప్పై అడుగుల డిస్ప్లే అక్కడ మనం చూస్తున్న ఎంత హ్యూజ్ ఈవెంట్ అది. సో దానికోసం అని చెప్పేసి రాజమౌళి గారు ఒక ముప్పై నలభై సంథింగ్ ఎంతో చెప్పారు, నంబర్ నాకు గుర్తులేదు, నలభై దాకా అనుకుంటా. జనరేటర్లు తెప్పించారు జస్ట్ ఫర్ ఆ డిస్ప్లేని రన్ చేయడానికి, ఓన్లీ ఫర్ డిస్ప్లే. అక్కడ మన ఆయన ఏదో ఒక రేషియో చెప్పారు, ఐమాక్స్ ఫార్మేట్లో ఫస్ట్ టైం ఇండియాలో ఆ ఫార్మేట్లో ఇంత ఈ రేషియోలో మనకి సినిమా ఇప్పుడు అవైలబుల్ లేదు, దాన్నే డ్రాగ్ చేసి మనకి మనకి ఐమాక్స్ ఇస్తుంటారు. కాకపోతే ఐమాక్స్ క్వాలిటీ అది కాదు, ఫస్ట్ టైం ఇన్ ఇండియా మేము ఆ క్వాలిటీలో ఐమాక్స్ ఫార్మాట్లో మేము మీకు సినిమాని తీసుకొస్తున్నాం అని చెప్పేసి. సో దాన్ని అంత పెద్ద డిస్ప్లేలో దాన్ని రన్ చేయాలి అని అంటే, అంత పెద్ద నూట ముప్పై అడుగుల డిస్ప్లే రన్ చేయాలంటే ఖచ్చితంగా దానికి టెక్నికల్గా చాలా ముందే చూసుకోవాలి.
సో అవన్నీ కూడా ఆ తప్పులన్నీ జరిగినాయి. దానివల్ల ఏమైందంటే రాజమౌళి గారు వచ్చి మైక్ పట్టుకున్న తర్వాత అది సరిగ్గా డిస్ప్లే అవ్వలేదు. ఫస్ట్ టైం ప్లే చేశారు, నేను చూస్తున్నాను లైవ్లో. ఫస్ట్ టైం అయితే డిస్ప్లే అవ్వాల, అంటే వీడియో ప్లే చేయగానే వెంటనే స్లోగా వస్తుంది, ఆగి ఆగి స్లోగా వెంటనే ఆపేశారు ఇక రాజమౌళి గారు దాన్ని. అది వెంటనే గుర్తించి స్టార్టింగ్లోనే ఆపి జస్ట్ టెన్ ఫిఫ్టీన్ టెన్ సెకండ్స్లోనే ఆపేశారు దాన్ని. సో దాని తర్వాత ఆ మధ్యలో చిన్న గ్యాప్ వచ్చింది. ఆయన దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తా మహేష్ బాబు గారి క్యా మధ్యలో బోర్ కొట్టించకుండా మీరు ఇంత ఓపిక్గా ఉన్నారు కదా, మీరు ఉంటారు కదా అంటే ఫ్యాన్స్ కూడా వాళ్ళు గట్టిగా అరవటం, దాని తర్వాత రాజమౌళి గారు ఆ టైంని మహేష్ బాబు గారి క్యారెక్టర్ గురించి చెప్పడం, మహేష్ బాబు గారు ఫోన్లు వాడరు సెట్లో, మీరందరూ కూడా అది మంచి అలవాటు, అది నేర్చుకోవాలి, నేను ఖచ్చితంగా అలా ఉండడానికి ట్రై చేస్తాను అని చెప్పేసి మహేష్ బాబు గారి క్యారెక్టర్ గురించి మంచిగా చెప్పడం ఆ గ్యాప్లో అనేది అది జరిగింది. దాని తర్వాత ఏమైందంటే కాసేపు మళ్ళీ ఆగింది, అది చెప్పేసి ఆయన వెళ్ళిపోయారు. దా దాని తర్వాత కాసేపు ఒక ఐదు నిమిషాల వరకు అనుకుంటా, ఐదు నిమిషాలు పది నిమిషాల వరకు ఆగిపోయింది, ఎవరే మాట అట్లా మొత్తం చీకటిగా ఉంది. దాని తర్వాత మళ్ళీ సుమా గారు మైక్ తీసుకోవడం, మళ్ళీ అక్కడి నుంచి కాసేపు అట్లా అలా చాలాసేపు జరిగింది. దాని తర్వాత ఓకే అయిన తర్వాత రాజమౌళి గారు ఇన్వాల్వ్ అయ్యి ఆ సుమా ఇప్పుడు ఓకే మనం చేద్దాం అని చెప్పేసి అని అంటే అప్పుడు ప్లే అయింది వీడియో. అప్పుడు ప్లే అయిన తర్వాత రాజమౌళి గారు మైక్ తీసుకొని అన్నటువంటి స్టేట్మెంట్ అది. ఫస్ట్ టైం మంచిగా ప్లే అవ్వలేదు, దాని తర్వాత గ్యాప్ వచ్చింది, మధ్యలో ఏదో జరిగింది, సుమా గారు అందుకున్నారు మైక్. దాని తర్వాత రాజమౌళి గారు వచ్చి ఇప్పుడు ప్లే చేద్దాం అన్నా కానీ అప్పుడు ప్లే అయిన తర్వాత రాజమౌళి గారు మైక్ తీసుకుని అన్నటువంటి స్టేట్మెంట్ అది, ఫస్ట్ టైం మంచిగా ప్లే అయిన తర్వాత. సో మనం ఇక్కడ రాజమౌళి గారు నాకు తెలిసి బిగ్ బిగ్ డైరెక్టర్స్లో అంటే తెలుగు సినిమా పెద్ద డైరెక్టర్స్లో ఇప్పటివరకు స్టూడెంట్ నెంబర్ వన్ దగ్గర నుంచి మొన్నటి ఆర్ఆర్ఆర్ వరకు కూడా అసలు కాంట్రవర్సీని ఆయన దగ్గరికి రాని రానివ్వని డైరెక్టరు. ఆయన లోపల నుంచి బయటికి కాంట్రవర్సీ వస్తుందా అంటే మనం ఎప్పుడు చూడాల ఎప్పుడుకొచ్చి, అంటే కాంట్రవర్సీకి బహుదూరంగా ఉండేటువంటి డైరెక్టర్, అసలు కాంట్రవర్సీ లేని డైరెక్టర్, తెలియని డైరెక్టర్, అటువంటి ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగేటువంటి డైరెక్టర్. కాకపోతే ఆయన ఏం చెప్పారంటే నేను దేవుణ్ణి నమ్మను అన్నారు. సో వాళ్ళని ఏమంటారు, అథీస్ట్ అంటారు, నాస్తికులు అంటారు. అదొక బ్యాచ్ ఉంటుంది. సో అందుట్లో ఆ బ్యాచ్లో మన రాజమౌళి గారు కూడా ఒకరు. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటంటే మనము దేవుణ్ణి నమ్ముతాము, దేవుణ్ణి కొలుస్తాము. మనమే కొన్నిసార్లు ఇన్ని సంవత్సరాల నుంచి నీకు దండం పెడుతున్నాను కదా, మరి నాకు నేను ఒక మంచి పని చేద్దాం అనుకుంటున్నాను, నేను ఒక పనిలో వెళ్దాం అనుకుంటున్నాను, ఈ పని ఎందుకు కానివ్వట్లేదు నువ్వు అని చెప్పేసి మనమే ఒక సందర్భంలో టెంపర్ లూజ్ అయ్యి అంటుంటాం. ఆయన కూడా మనిషే, మనకలా ఎమోషన్స్ ఉంటాయి. అంత పెద్ద మన మన జీవితాల్లో జరిగే చిన్న చిన్న వాటికు పెద్ద పెద్ద వాటికు పనులు జరగకపోతేనే మన దేవుడి మీద అలిగి మళ్ళీ దేవుడికి దండం పెట్టుకునే సందర్భాలు ఎన్నో. అంత పెద్ద ఈవెంట్, అంత పెద్ద డైరెక్టరు, ఆయన ఈవెంట్ ఏ రేంజ్లో ఉంటుందో తెలుసు, నిన్న ఏ రేంజ్లో ఈవెంట్ జరిగిందో కూడా తెలుసు, మనందరం చూస్తున్నాం కాబట్టి. సో ఆయన అంటే ఇంటెన్షనల్గా కాకుండా అన్ఇంటెన్షనల్గా ఆయన యాక్సిడెంటల్గా అన్నటువంటి మాటే కానీ ఆయన ఇంటెన్షనల్గా అన్నటువంటి మాట మాటగా అయితే నాకు అనిపించలేదు. Because an event first నుంచి కూడా నేను ఎక్కడ కట్ చేయకుండా నేను చూస్తున్నాను కాబట్టి ఈవెంట్, సో నాకు అనిపించింది అది. Because ఆ టెంపర్ లూజ్ అయ్యి కొంచెం అంటే ఆయన మా ఆయన ఆ మాట చెప్తుంటే కూడా గొంతులో కొంచెం మీరు మీరు ఎవరైనా చూస్తే లైవ్లో ఇప్పుడు కూడా చూడండి, కొంచెం ఆ ఎమోషనల్ అయిపోయారు ఆయన. కొంచెం ఫస్ట్ టైం నేను ఎమోషనల్ అవ్వడం చూసా రాజమౌళి గారి గొంతుగా మాట్లాడేటప్పుడు ఎమోషనల్ అవ్వడం చూసా, జస్ట్ ఆ పర్టికులర్ ఆ రెండు మూడు సెంటెన్స్ మాట్లాడేటప్పుడే. సో అంటే ఆయన ఎంత సీరియస్గా దాన్ని తీసుకున్నారో, ఎంత ఎమోషనల్గా తీసుకున్నారో, ఒక సినిమాని ఒక ఋషిలాగా చేసేటువంటి డైరెక్టర్ ఆయన. ఇండియన్ సినిమా డైరెక్టర్లో చాలా తక్కువ మంది ఉంటారు. ఒక సినిమాని ఒక ఋషిలాగా, ఒక తపస్సులాగా దాన్ని ఆలోచించి దాన్ని తెరకెక్కించి మన ముందు తీసుకొచ్చేటువంటి డైరెక్టర్. అటువంటి డైరెక్టర్ దేవుడి గురించి మాట్లాడే, తను దేవుడిని నమ్మకపోయినప్పటికీ తాను టెంపర్గా లూజ్ అయితే ఏం మాట్లాడాల. ఆయన ఏమన్నారు, హనుమ వెనకుండి నడిపిస్తానన్నారు కదా, మరి ఇది ఇలా జరిగింది, ఇదేనా నడిపించడం అని చెప్పేసి నాకు కోపం వచ్చింది అని చెప్పేసి అన్నారు. అంతే కథం. అంతకు మించి హనుమ గురించి కానీ లేకపోతే హిందూ దేవుళ్ళ గురించి కానీ, ఆయన ఇప్పుడు రామాయణంలో ఒక పార్ట్ తీసుకున్నారు, ఆయన కథలో ఒక భాగం అది, రాముడి గురించి కానీ లేకపోతే ఇంకేం మాట్లాడాల. నా వరకు అయితే అతిగా ఏం మాట్లాడలేదు, జస్ట్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అది. ఊరకనే అంటే ఇప్పుడు మనలో కూడా చాలా మంది ఎలా ఉంటారంటే, మన హీరోతో సినిమా, మన హీరోతో ఈ కైండ్ ఆఫ్ సినిమా తీసి, ఆ హీరోతో ఇంకో కైండ్ ఆఫ్ సినిమా తీసి ఇట్లా ఆలోచించే బ్యాచ్ ఉంటారు. రాజమౌళి గారు అంటే పడని బ్యాచ్ ఒకళ్ళు ఉంటారు. సో ఇట్లా రకరకాల బ్యాచ్లు ఉంటాయి. అంటే ఒక సందర్భం కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఆ సందర్భం దొరికిందా ఆడుకుంటారు. ఇక లాజికల్గా ఆలోచించే అంత బుర్ర కూడా టైం కూడా పెట్టరు. ప్రాక్టికల్గా మనం ఆయన ప్లేస్లో ఉండి ఆలోచిస్తే, మీరు లైవ్ నిజంగా చూస్తే రాజమౌళి గారు అన్నటువంటి మాటలు ఆయన యాక్సిడెంటల్గా అన్ఇంటెన్షనల్గా జస్ట్ ఆ సిచ్యువేషన్ అలా ఉండి విసుగులో ఏదైనా అనేసి ఉంటారేమో కానీ ఆయన ఖచ్చితంగా ఆయన ఇంటెన్షనల్గా అన్నటువంటి మాట అయితే మీకు అనిపించదు. సో అది కూడా తప్పే, ఆ మాట అనడం కూడా తప్పే. సో అది ఆయన రియలైజ్ అయ్యి హనుమాన్ని అన్నారు కాబట్టి అది ఖచ్చితంగా ఇప్పుడు వేరే దగ్గరికి వెళ్ళేటట్టు ఉంది, అది చాలా దూరం వెళ్ళేటట్టు అనిపిస్తుంది. అది సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతుంది భయంకరంగా ఆ టాపిక్. దాని తర్వాత డిజిటల్ మీడియాలోకి రావచ్చు, డిబేట్స్ కూడా పెట్టచ్చు, ఆ రేంజ్లో పెట్టచ్చు, జరగచ్చు. అది కూడా ఇంతమంది నేను పొరపాటున అన్నటువంటి మాట వల్ల బాధపడుతున్నారా అని చెప్పేసి నిజంగా రాజమౌళి గారు గ్రహిస్తే ఆయన సారీ చెప్పేస్తారు, ఎందుకంటే ఆయనకి అంత హార్ట్ ఉంది. సో అది పొరపాటున అన్నారు అనేది నాకు అనిపించింది, because నేను లైవ్ చూస్తున్నాను కాబట్టి. సో మీరు కూడా చూస్తే మీకు అదే అనిపిస్తుంది, ప్రాక్టికల్గా ఆయన ప్లేస్లో ఉండి ఆలోచిస్తే అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం కూడా చాలా సందర్భాల్లో దేవుణ్ణి రకరకాలుగా అనుకుంటాం, మళ్ళీ దండం పెడతాం. అది దేవుడి మీద మనకు ఉండేటువంటి ప్రేమతో కూడుకున్నటువంటి భయం, భక్తి అన్నీ ఉంటాయి దేవుడి మీద ఎమోషన్స్. సో అట్లా ఆయన అంత పెద్ద ఈవెంట్ చేస్తారు కాబట్టి చిన్న టెంపర్ లూజ్ అయ్యి ఆ మాట అనేసి ఉంటారు, కానీ ఇంటెన్షనల్గా అన్నట్టు అయితే నాకు అనిపించలేదు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.